వాట్సాప్ లాంటి యాప్స్లో మనం ఏదైనా లింకుల్ని క్లిక్ చేసినప్పుడు అవి మనకి బ్రౌజర్లో అంటే వాట్సాప్ నుంచి బయటకు వెళ్ళేసి వేరే బ్రౌజర్లో ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో అప్పటి వరకు మనం వాట్సాప్ వాడుతున్న వాళ్ళం కాస్త వేరే అప్లికేషన్కి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఇక్కడ ఫ్లింక్స్ అని చెప్పేసి అని ఒక ఆండ్రాయిడ్ అప్లికేషను గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసి ఉన్నామంటే కనుక ఇక్కడ నుంచి మనం ఏ లింకుల్ని క్లిక్ చేసినా కూడా మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్లో చూస్తే కనుక ఇక్కడ కంప్యూటర్ ఎరా నల్లమోతు అని రెండు లింక్స్ ఉన్నాయి. సో వన్స్ ఒక లింక్ను మనం క్లిక్ చేస్తున్న తర్వాత ఇక్కడ చూశారు కదా, ఒక చిన్న బబుల్ అనేది వచ్చింది. సో ఆ బబుల్ని మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక బ్యాక్గ్రౌండ్లో ఆ పర్టికులర్ లింక్ అనేది ఓపెన్ అవుతూ ఉంది. వన్స్ మనం బ్యాక్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నామంటే కనుక మళ్ళీ వాట్సాప్లోకి వెళ్ళిపోతాము. సో ఆ పర్టికులర్ బబుల్ అనేది అలాగే యాజ్టీస్గా ఉండిపోతుంది. ఇంకొక లింక్ను మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండో లింక్ని ట్యాప్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనకి రెండు నెంబర్ వచ్చింది, సో కౌంట్ అనేది. సో ఇక్కడ మనం ఈ పర్టికులర్ బ్రౌజర్లోకి వెళ్తే కనుక ఇక్కడ రెండు ట్యాబ్స్ కనపడుతూ ఉన్నాయి. ఇంతకుముందు మనం ఓపెన్ చేసిన ట్యాబు, అలాగే రెండో ట్యాబు అంటే సెకండ్ టైం ఓపెన్ చేసిన ట్యాబు. సో బ్యాక్ వచ్చి ఉన్నామంటే కనుక ఆటోమేటిక్గా మనకి ప్రీవియస్ వాట్సాప్ చాట్లోకి వచ్చేసేస్తాం. సో వన్స్ ఈ లింకులు ఓపెన్ అయ్యి ఉండగా ఈ బబుల్స్ని మనం సింపుల్గా పైనుంచి కిందకి డ్రాప్ చేస్తున్నామంటే కనుక డ్రా డ్రాప్ చేస్తే కనుక ఆ పర్టికులర్ ట్యాబ్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేన్నైనా కానీ పైనుంచి కిందకే డ్రాగ్ డ్రాప్ చేస్తున్నామంటే కనుక ఆ పర్టికులర్ ట్యాబ్ క్లోజ్ అయిపోతుంది.